ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నరేంద్ర మోడీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, ప్రజా వ్యతిరేక నరేంద్ర మోడీ విధానాలు.
కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మందమర్రిలో AITUC ధర్నా నిర్వహిస్తున్నారు. చూడండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఈ kasipetaswamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలిసినట్టు చేయండి. ఇంకొకటి మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఈ ఛానల్లో ఓన్లీ సినిమాలు మాత్రమే వస్తాయి. చూడండి, ఆనందించండి. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
రైతు వ్యతిరేక నరేంద్ర మోడీ విధానాలు, రైతుల పట్ల నరేంద్ర మోడీ విధానాలు, రైతు చట్టాలను, రైతు చట్టాలను, రైతు చట్టాలను, కార్మిక చట్టాలను, బొగ్గు బావులను, బొగ్గు బావులను, బొగ్గు బావులను, నరేంద్ర మోడీ విధానాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్,
నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక చట్టాలను కాలరాస్తున్న నరేంద్ర మోడీ
నశించాలి, నశించాలి, నశించాలి.
మందమర్రి మార్కెట్లో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా నిర్వహిస్తున్నారు. ఒకసారి చూడండి. వస్తా.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! AITUC! AITUC! AITUC!